ఓకే, ఈరోజు మనం చూడబోయేది చాలా ఆసక్తికరంగా ఉంటుంది. చూడటానికి అదొక మామూలు ప్రభుత్వ ఉత్తర్వు. కానీ కొన్నిసార్లు ఒక చిన్న ఆర్డరు వందల మంది కెరీర్లని ఎలా మార్చేయగలదో తెలుసా? ఈరోజు మనం అలాంటి ఒక అడ్మినిస్ట్రేటివ్ చైన్ రియాక్షన్, అంటే ఒక గొలుసుకట్టు చర్య గురించి తెలుసుకోబోతున్నాం. భలే ఇంట్రెస్టింగ్ స్టోరీ ఇది.
ఇక్కడ మన ముందున్న ప్రశ్న ఇదే. కేవలం ఒకే ఒక్క కొత్త డిపార్ట్మెంట్, అది కూడా దాదాపు ఐదు వందల మంది ఉద్యోగుల ప్రమోషన్లకు ఎలా కారణమైంది? వినడానికి ఆశ్చర్యంగా ఉంది కదూ? పదండి, ఈ విశ్లేషణలో దీని వెనుక ఉన్న అసలు కథేంటో చూద్దాం.
ఈ మొత్తం కథను అర్థం చేసుకోవడానికి మనం ముందుగా ఆ ప్రభుత్వ ఉత్తర్వు ఏంటో చూస్తాం. తర్వాత ప్రమోషన్లలో ఉన్న అడ్డంకి ఏంటి, కొత్త డిపార్ట్మెంట్ అవసరం ఎలా వచ్చింది, ఆ తర్వాత వచ్చిన డామినో ఎఫెక్ట్, కొన్ని లెక్కలు, చివరగా ఈ మొత్తం వ్యవహారం ఎందుకు అంత ముఖ్యమో చర్చిద్దాం.
సరే, మన కథ ఇక్కడ్నుంచే మొదలవుతుంది. జీఓఆర్టీనెం ఎయిట్ ఫైవ్ సెవెన్. ఈ పేరు గుర్తుపెట్టుకోండి. ఇది కేవలం ఒక ఫైల్ నంబర్ కాదు. దీని వెనుక ఒక స్మార్ట్ అడ్మినిస్ట్రేటివ్ సొల్యూషన్ ఉంది.
పైపైన చూస్తే ఈ ఆర్డర్ చాలా సింపుల్గా కనిపిస్తుంది. ఏదో ఒక సర్వీస్ రూల్ని కొంచెం రిలాక్స్ చేశారు, అంతే. కానీ అసలు ప్రశ్న ఏంటంటే, ఈ చిన్న మార్పు చేయాల్సిన అవసరమెందుకొచ్చింది? ప్రభుత్వం ఏ పెద్ద సమస్యను పరిష్కరించడానికి అడుగు వేసింది?
ఇక్కడే మనకు అసలు సమస్య పరిచయమవుతుంది. అదే పదోన్నతులలో ఏర్పడిన ఒక అడ్డంకి. దీన్నే ప్రమోషన్ బాటిల్నెక్ అని కూడా అంటారు. అంటే ఏళ్ల తరబడి అనుభవం ఉన్నా సరే చాలామంది ఉద్యోగులు పై స్థాయికి వెళ్లలేని ఒక ఇబ్బందికరమైన పరిస్థితి అన్నమాట.
మరి ఈ కథలో కీలక పాత్రధారులు ఎవరంటే పంచాయతీ కార్యదర్శులు. వీళ్లు గ్రామస్థాయిలో ప్రభుత్వానికి ప్రజలకు మధ్య ఒక వారధిలా పనిచేస్తారు. ఈ మొత్తం కథ వీరి చుట్టూనే తిరుగుతుంది.
ఆ ప్రభుత్వ ఉత్తర్వులోనే ఈ వాక్యం ఉంది. ఒకసారి ఆలోచించండి, పదేళ్లకు పైగా ఒకే స్థాయిలో పనిచేస్తున్నారంటే వాళ్ళకి ఎంత అనుభవం ఉంటుందో, అదే సమయంలో వాళ్ల కెరీర్లలో ఎంత స్తబ్దత పేరుకుపోయిందో మనం అర్థం చేసుకోవచ్చు.
అయితే ఇన్నాళ్లుగా ఉన్న ఈ నిశ్శబ్దాన్ని బ్రేక్ చేయడానికి ఒక పెద్ద మార్పు వచ్చింది. అదే ఒక కొత్త ప్రభుత్వ శాఖ ఏర్పాటు. ఈ యొక్క డెవలప్మెంట్ మొత్తం సిస్టమ్ని కదిలించింది.
ప్రభుత్వం గ్రామ, వార్డ్ సచివాలయాల వ్యవస్థ అంటే జీఎస్డబ్ల్యూఎస్ని ఇంకా బలోపేతం చేయాలనుకుంది. అందుకే జిల్లా, మండల స్థాయిలో ఒక కొత్త స్ట్రక్చర్ని ఏర్పాటు చేసింది. సహజంగానే ఈ కొత్త నిర్మాణానికి చాలామంది అధికారులు, సిబ్బంది అవసరమయ్యారు.
ఇదిగో, ఇదే ఆ మ్యాజిక్ నంబర్ ఆరు వందల అరవై. కొత్తగా ఆరు వందల అరవై మండల జీఎస్డబ్ల్యూఎస్ ఆఫీసర్ పోస్టులు సృష్టించబడ్డాయి. వీటిని వెంటనే భర్తీ చేయాలి. ఈ ఒక్క అవసరమే ఆ తర్వాత జరగబోయే అన్ని మార్పులకు కారణమైంది.
ఇక్కడే ప్రభుత్వం చాలా తెలివిగా ఆలోచించింది. కొత్తగా వచ్చిన ఒక సమస్యను వాడుకుని పాత సమస్యను కూడా పరిష్కరించింది. ఒక డామినో పడితే దాని వెనుకున్నవన్నీ ఎలా పడిపోతాయో ఇక్కడ కూడా సరిగ్గా అదే జరిగింది.
అయితే ఈ డామినో ఎఫెక్ట్ను అర్థం చేసుకోవాలంటే ఫీడర్ కేటగిరీ అనే మాట మనకు తెలియాలి. సింపుల్గా చెప్పాలంటే పై పోస్టుకు ప్రమోషన్ కోసం లైన్లో ఉన్న కింది స్థాయి ఉద్యోగుల గ్రూప్ అనమాట.
ఆ ఇక్కడే అసలు మ్యాజిక్ జరిగింది. దీన్నే మనం అడ్మినిస్ట్రేటివ్ డామినో ఎఫెక్ట్ అంటున్నాం. ఒక్కసారి చూడండి ఇదెలా పనిచేసిందో. ఫస్ట్ కొత్తగా జీఎస్జీఎస్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్లో ఆరు వందల అరవై పోస్టులు క్రియేట్ అయ్యాయి, రైట్? ఇప్పుడు ఆ పోస్టులని ఫిల్ చేయాలి. సో అనుభవం ఉన్న డిప్యూటీ ఎంపీడీఓలను అక్కడికి పంపించారు. అప్పుడేమైంది? వాళ్లు ఖాళీ చేసిన పోస్టులు ఇప్పుడు వేకెంట్గా ఉన్నాయి. ఇక్కడే అసలు పాయింట్. ఆ ఖాళీలను భర్తీ చేయడానికి ఎప్పటినుంచో ప్రమోషన్ల కోసం ఎదురుచూస్తున్న పంచాయతీ సెక్రటరీలకు ఉన్న ఒక రూల్ని కేవలం ఒక్క సంవత్సరం సడలించారు. అంతే, ఒక్క దెబ్బకు మొత్తం బాటిల్నెక్ క్లియర్ అయిపోయింది. ఒకరి తర్వాత ఒకరికి ప్రమోషన్ల దారి తెరుచుకుంది. సింపుల్గా చెప్పాలంటే ఒకే దెబ్బకు రెండు పిట్టలన్నమాట.
కథ చాలా బావుంది కదా? ఇప్పుడు కొన్ని నంబర్స్ చూద్దాం. అసలు ఈ ఒక్క నిర్ణయం వల్ల ఎంతమంది కెరీర్లు ప్రభావితమయ్యాయి? మొత్తం నాలుగు వందల డెబ్భై నాలుగు మంది ఉద్యోగుల కథేంటో చూద్దాం.
ఈ టేబుల్ చూడండి. మొత్తం నాలుగు వందల డెబ్భై నాలుగు మందికి ఈ రూల్ రిలాక్సేషన్ వర్తించింది. ఇందులో అత్యధికంగా అంటే రెండు వందల మంది గ్రేడ్ ఫోర్ వాళ్లున్నారు. ఆ తర్వాత గ్రేడ్ త్రీలో నూట ముప్పై ఒక్క మంది ఉన్నారు. దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతోందంటే ఈ ప్రభావం కింది స్థాయి నుంచి మొదలై పై వరకు వెళ్ళింది.
ఇక ఏరియాల వారీగా చూసుకుంటే జోన్ టూలో దీని ప్రభావం చాలా ఎక్కువగా ఉంది. మొత్తం నాలుగు వందల డెబ్భై నాలుగు మందిలో మూడు వందల ముప్పై నాలుగు మంది అక్కడి నుంచే ఉన్నారు. అంటే బహుశా ఆ ప్రాంతంలో ప్రమోషన్ల అవసరము చాలా ఎక్కువగా ఉండుండొచ్చు.
ఇప్పటిదాకా మనం ఒక ప్రభుత్వ ఉత్తర్వు కథను, దాని వెనకున్న లెక్కలను చూశాం. కాని ఈ ఒక్క ఆర్డర్ నుంచి మనం నేర్చుకోవాల్సిన కొన్ని ముఖ్యమైన పాఠాలున్నాయి. అవేంటో చూద్దాం రండి.
ఈ ఒక్క ఉత్తర్వు చాలా విషయాలు చెప్తోంది. ప్రభుత్వం అవసరమైనప్పుడు ఎంత వేగంగా, చురుకుగా స్పందించగలదో చూపిస్తుంది. పైకి వేర్వేరుగా కనిపించే డిపార్ట్మెంట్లు లోపల ఒకదాంతో ఒకటి ఎంతలా ముడిపడి ఉంటాయో స్పష్టంగా నిరూపిస్తుంది. ఇది కేవలం ప్రమోషన్లివ్వడమే కాదు, ఒక స్మార్ట్ స్ట్రాటజీతో రెండు వేర్వేరు సమస్యలను ఒకేసారి పరిష్కరించడం. ఫైనల్గా గవర్నెన్స్ అంటేనే ఇలాంటి సంక్లిష్టమైన గొలుసుకట్టు చర్యల వ్యవస్థ అని మనకు గుర్తుచేస్తోంది.
కాబట్టి మనం చూసే ప్రతి ప్రభుత్వ చర్య వెనుక ఇలాంటి ఎన్నో కంటికి కనిపించని డామినో ప్రభావాలు పనిచేస్తూ ఉంటాయి. ఈ ఒక్క ఉదాహరణే ఎంతమంది జీవితాలపై ప్రభావం చూపిందంటే, ఇక రోజూ మన ప్రభుత్వ వ్యవస్థలో ఇలాంటి ఎన్నో తెలియని అలలు మన సేవలను, మన భవిష్యత్తును నిశ్శబ్దంగా ఎలా తీర్చిదిద్దుతున్నాయో కదా, ఆలోచించాల్సిన విషయమే.